హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనలో మనల్ని సంతోషపరిచే ఆలోచనలు వాటిని మనం విడిచిపెట్టలేం. బైబిల్లో కూడా ఒక భక్తుడు ఉన్నాడు, అతడి పేరు బర్జిల్లాయి. అతను ఒక రోజున దావీదు అంటున్నాడు, అయ్యా యెరూషలేములో నువ్వు నాతో ఉండు, ఇల్లు కట్టుకో, నేను బ్రతికినంత కాలం నా బల్లా ముందే నువ్వు కూర్చొని భోంచేద్దు, కానీ నీకు ఈ లోక సంబంధమైన వద్దు, ఈ సమాధుల దగ్గర నువ్వు వద్దు, ఈ సమాధులు కలిగిన పట్టణంలో నీకు అవసరం లేదు, యెరూషలేముకు రా, నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నాతో పాటు సమానంగా నీకు అనుభవాన్ని కలగచేస్తాను అంటే అతడు అంటాడు, నేను ఈ నది దాటి రాలేను, నాకు ఆ వయసు లేదు, సమాధులు కలిగినటువంటి మా పితరుల పట్టణంలోనే నేనుంటాను కానీ నేను రాను అన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సమాధి పైకి చాలా అందంగా కనపడుతుంది. పాలిష్ రాళ్లతో సమాధిని కడతారు, టైల్స్తో కడతారు, కొంతమంది చాలా చక్కగా అలంకరిస్తారు. సమాధిని చూడగానే చూడముచ్చటగా ఉంటుంది, ఆ తల్లిదండ్రుల మీద వాళ్ళకి ఎంతో ప్రేమ అన్నట్లుగా కనపడుతుంది. కానీ లోపలంతా అది మురిగిపోయినటువంటి పరిస్థితిలో ఉంటుంది. ఈ రోజున చాలామంది లోకం చూడటానికి, బంధువులు చూడటానికి, రక్త సంబంధికులు చూడటానికి, పొరుగువారు చూడటానికి అలా అలంకరింపబడిన సమాధి మాదిరి ఉండటానికి ఇష్టపడుతున్నారు. కానీ ఆ లోపల ఉన్న కంపును తొలగించుకోవటానికి, లోపల ఉన్నటువంటి ఆ దుర్వాసన తొలగించుకోవటానికి, లోపల ఉన్నటువంటి ఆ మృతతుల్యమైనటువంటి అనుభవాలు తొలగించుకోవటానికి చాలామంది ఇష్టపడరు. అందుకే చూడండి, అతడు అంటున్నాడు, నేను రాలేను. ఓర్ఫా అంటుంది, అబ్బో అంత కష్టం నాకొద్దు, అంత బాధ నాకొద్దు, ఇదిగో నేను ఈ ఈ లోకం విడిచిపెట్టి నేను రాలేను అత్త అని ఆమెను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. ప్రియ దేవుని సంగమా, ఈరోజు నువ్వు కానానుకు ప్రయాణం అవుతున్నావు. అది అక్కడ దేవుడు నివసించే స్థలము, అది ఆయన ఎల్లప్పుడూ కనుదృష్టి ఉండేది. అక్కడ ఎలాంటి నీకు వేదన దుఃఖము లేకుండా సమస్తం ఆయనే చూసుకుంటానని మాటిచ్చిన దేవుడు. దాన్ని స్వాధీనపరచుకోవాలంటే నీవు వాటన్నిటిని కూడా తొలగించుకొని వెళ్ళాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, బైబిల్లో చాలామంది నది దాటారు, సముద్రాన్ని దాటారు. వాళ్ళు దాటిన అనుభవాలు అందులో కొంతమందివి, వాళ్ళు కొన్ని అనుభవాలు ఈ రోజున మనం నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము పదో వచనం చదువుదాం.
నీవు నీ సేవకునికి చేసిన.